Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అండ్ మీ దగ్గరకు వచ్చేసరికి ఇక్కడ ఒక చిన్న విషయం అడుగుతాను. ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ ఉందా?
ఉంది. ఉంది అండి.
చాలా బాగా చెప్పేసేస్తున్నారు. బెంగళూరు నుంచి వచ్చిన ఆర్టిస్టులు ఏమో కాస్టింగ్ కౌచ్ లేదంటున్నారు.
అంటే అడుగుతారు కాబట్టి ఉంది అని చెప్తాము. అది మన పాయింట్ ఆఫ్ వ్యూ. ఇంకా చెప్పాలంటే వాళ్ళు అడుగుతారు. యాక్సెప్ట్ చేస్తే అది వాళ్ళ ఇష్టం. It's their personal అంటారు. If accept చేయలేదు, మేము కొంచెం గట్టిగా మాట్లాడామనుకోండి, వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు, ఇది తినకి ఈ రోల్ వద్దు, వేరే చూద్దాము, వేరే వాళ్ళని చూద్దాము అనేస్తారు. అదే మన విషయము, మన ఇష్టము. అరే ఎలా అడుగుతారు మీరు అంత కాన్ఫిడెంట్గా, అంత ధైర్యంగా ఎలా అడుగుతారు అని చెప్పేసి మాకు కూడా ఉంటుంది. మేము కూడా అంతే స్ట్రాంగ్గా ఉంటాము. మా ఇష్టమైతే ఇష్టము, లేకపోతే లేదు అన్నట్టు వాళ్ళు ఉన్నప్పుడు, మేము అడిగేస్తాము అన్నప్పుడు మేము కూడా అంతే చెప్తాము. మాకు ఇష్టం లేదు, మీరు ఇస్తే ఇవ్వండి, లేకపోతే లేదు, మేము వేరే చూసుకుంటాం. That's it.
అలా కాదు, అలా కాస్టింగ్ కౌచ్ మిమ్మల్ని డైరెక్ట్గా కమిట్మెంట్ అడిగిన వాళ్ళు ఉన్నారా?
ఇంతకు ముందు ఉన్నారండి. సో ఒకటే విషయం వాళ్ళకి చెప్పేస్తాం మేము డైరెక్ట్గా. Because ఎవరన్నా అనుకోవచ్చు, అంటే తెలుగు వాళ్ళని అందుకేరా మేము పంపించము ఆడపిల్లల్ని, ఇలా ఇలా మాట్లాడతారు కదా. లేదు, అమ్మాయిని పంపించండి, స్ట్రాంగ్ చేసి పంపించండి, సో that వాళ్ళే ఫైట్ చేసుకుంటారు వాళ్ళ గురించి.
ఎక్కడైనా ఉన్న ప్రాబ్లమే ఇది.
ఎక్కడైనా ఫేస్ చేస్తారండి. కాకపోతే ఏంటంటే ఆన్ స్క్రీన్ కనిపించే వాళ్ళ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది కదా, లైమ్లైట్లో వాళ్ళే కనిపిస్తారు. దానివల్ల ఇది జరిగిందంట వాళ్ళ లైఫ్లో అనేది బయటపడుతుంది కాబట్టి వాళ్ళని పాయింట్అవుట్ చేసి ఇక్కడ మాత్రమే అదే ఉందని ఫీల్ అవుతున్నారు. కానీ బ్యాక్ సైడ్ చూసుకుంటే అన్ని ప్లేసెస్లో ఉంది. ఈవెన్ టీచర్ జాబ్కి ఉంటుంది, సాఫ్ట్వేర్ జాబ్కి ఉంటుంది, హార్డ్వేర్ జాబ్కి ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. కాకపోతే మనిషి మనం ఎంత గట్టిగా ఉంటే, ఎంత స్ట్రాంగ్గా ఉంటే దాన్ని బట్టే అవతల వాళ్ళు మాట్లాడతారు, మన జోలికి రాకుండా ఉంటారు. వన్స్ మనం చెప్పేసాం అనుకో, ఎందుకు వాళ్ళ జోలికి వెళ్ళడం, ఇస్తామంటే ఇస్తాం, లేదంటే లేదు, that's it.
అంటే ఎందుకు అడుగుతున్నానంటే జనరల్గా ఇప్పుడు వన్స్ ఆఫర్ రావాలి అంటే చాలామంది చెప్పే విషయం ఏంటి అంటే, ఎస్పెషల్లీ తెలుగు అమ్మాయిలు కాస్టింగ్ కౌచ్ కంపల్సరీ కమిట్మెంట్ అడుగుతారు.
నన్ను ఈ మధ్య కాలంలో అయితే అదేం లేదండి. యాక్చువల్గా చెప్పాలంటే నేను ఈ మధ్య ఫేస్ చేసింది లేదు. Because already నేను తెలిసాను కాబట్టి అనేది తెలియదు, ఏమనేది తెలియదు. బట్ నేను ఇప్పటి వరకు చేసిన ప్రతి ప్రాజెక్ట్ అయితే జెన్యున్ ప్రాజెక్ట్. వాళ్ళ వర్క్ మీద వాళ్ళు కాన్సన్ట్రేట్ చేశారు. ఈవెన్ 24 ఫ్రేమ్స్ ఉంటాయి. డైరెక్టర్ వర్క్ డైరెక్టర్ చేశారు, ప్రొడ్యూసర్ వర్క్ ప్రొడ్యూసర్ గారు చేశారు. టాలెంట్ చూసి తీసుకున్నాము అనే దాని మీదే ఉన్నారు తప్ప నేనైతే ఈ కాలంలో ఫేస్ చేసింది లేదు. హైదరాబాద్ వచ్చిన కొత్తలో వేరే వేరే వాళ్ళు <smacks lips> అంటే ఉంటారు గదా! నార్మల్‌గా మేము కాస్టింగ్ చేస్తున్నాము. సో, ఇలా ఇలా ఉంది ఏమంటారు? లేదండి అలా అయితే మీరు నాకు కాల్ చేయకండి దీని గురించే మాట్లాడాలంటే అని చెప్పేసి పెట్టేసేదాన్ని. అయిపోయింది. చాలా సింపుల్.
వన్స్ ఇప్పుడు అలా ఒప్పుకోకపోయినా కానీ మరి క్యారెక్టర్ ఇచ్చేవాళ్ళా?
లేదు. నేను తీసుకునేదాన్ని కాదు. వాళ్ళ దగ్గరికెళ్ళకపోవడం బెటర్ అనిపిచ్చేది. మనం సేఫ్టీగా ఉండాలి కదా!
యెస్.
సో, ఇప్పుడు చాలా మంది తీస్తున్నారు కదండీ. ఓన్లీ మాకు కావాల్సిందేంటి? మేము వర్క్ చేయాలి. మా టాలెంట్‌ని చూసి తీసుకున్నారా? We are so happy. వాళ్ళకి కావాల్సిందేంటి? వాళ్ళు డైరెక్టర్‌గా ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నారా? మేము ఈ ప్రొడక్షన్ పెట్టుకుంటున్నాము. మా ప్రొడక్షన్ వాల్యూస్ పెరగాలనుకుంటున్నారా? మాకు వీళ్ళుంటే మా ప్రొడక్షన్ వాల్యూస్ పెరుగుతాయి, మంచిగుంటాయి అనుకుంటే వాళ్ళు అలాగే తీసిన వాళ్ళున్నారు. అంత జెన్యూన్ వాళ్ళ దగ్గరికే నేనెళ్లి వర్క్ చేశాను. I am so happy for that. I am so happy for నేనింత స్ట్రాంగ్‌గా ఉన్నందుకు మెయిన్‌లీ చెప్పాలంటే.
బట్ హెరాస్మెంట్స్ అయితే ఏమి ఉండవా? ఇప్పుడు అడుగుతారు, వద్దు అంటే వద్దు.
అంతే.
అంతేకానీ వాళ్ళేమి ఊరికే ఫోను చేసి విసిగించడం.
అలాంటప్పుడు మేము చెప్పాల్సిన చోటు చెప్తే అయిపోతుంది కదా! ఈవెన్ మనకిప్పుడు గవర్నమెంటే ఉన్నారు. వాళ్ళే చెప్తున్నారు. పోలీసులే చెప్తున్నారు. ఇఫ్ మీకెలాంటి ఇబ్బందున్నా చెప్పండి అంటున్నారు. ఒకటే విషయం అండి. ఎక్కడైనా దాచాము విషయము అనంటే, అది దాచడం దాచినట్టే ఉంటుంది. ఇంత ఓపెన్‌గా చెప్తే ఏంటి అనంటే ఆఫ్‌కోర్స్ అందరికీ తెలుస్తుంది. At the same time okay. వీళ్ళని ఇలా స్ట్రాంగ్‌గా చూసాం కాబట్టి మా పేరెంట్స్‌కి కూడా అందుకే కాన్ఫిడెన్స్ కదా! ఇంతకుముందు మా మదర్ కన్ఫర్మ్‌గా మాతో పాటు వచ్చేవారు. మా అమ్మకి తెలుసు ఎలా ఉంటుంది, ఏంటి అన్న విషయము. నేను వాళ్ళ దగ్గర అంత ఓపెన్‌గా చెప్తాను. అమ్మ నాకిక్కడ ఇష్టం లేదు. వీళ్ళు ఇలా మాట్లాడారు. అయిపోయింది. వాళ్ళకే అర్థమవుతుంది మనం ఎలా ఉన్నాము, ఏంటి అనేది. సో, పర్టిక్యులర్‌గా చూపించాల్సిన పాయింట్ లేదు. ఎవరికీ మనం సమాధానం చెప్పాల్సిన పని లేదు. మన పని మనం చేసుకుంటున్నాం. అవతల వాళ్ళు మన గురించి మాట్లాడుతున్నారు. అరే! ఏమి మాట్లాడకుండానే, ఏం చేయకుండానే ఇలాంటి ఛాన్సెస్ వచ్చాయి, ఇలాంటి అవకాశాలు వచ్చాయని వాళ్ళు అనుకోవచ్చు. వాళ్ళకిప్పుడు జాబ్ వచ్చింది. మనం కూడా అంటే ఏముంటుంది? జాబ్ వచ్చింది. ఇంత ఈజీగా వచ్చిందా వాళ్ళకి? ఏదో చేసుంటారు అని మనం అంటే వాళ్ళకెలా ఫీల్ అవుతారు? మనం అనం. Because అది మన సంస్కారం కాదు. సో, వాళ్ళనుకుంటే ఆఫ్‌కోర్స్ వాళ్ళు అనుకోనియండి.
వెనకాల ఏది మాట్లాడుకుంటే మనకెందుకు?
ఆఫ్‌కోర్స్ ధైర్యంగా నాతో వచ్చి మాట్లాడమనండి అదే విషయం మాట్లాడరప్పుడు.
క్లారిటీ ఇస్తారా అప్పుడు?
ఆ!
<chuckles> లేపోతే లాగిపెట్టి కొడతారా?
అలాంటివి ఏం లేదు. మాటతో చాలు వాళ్ళకి. అంతవరకు వచ్చినప్పుడు చూసుకుందాం మనం.
బేసిక్‌గా ఇదొక బురద చల్లడానికి నిజంగానే చాలామంది చూస్తూ ఉంటారు. ఇండస్ట్రీ అమ్మాయిలు అనేసరికి ఆటోమేటిక్‌గా గ్లామర్ కదా!
చూస్తారండి. Because హ్మ్.
మేబీ మీరన్నట్లుగా ఏమి చేయకుండానే ఇక్కడి దాకా వచ్చారా అని మాట్లాడుకునే వాళ్ళుంటారు. కానీ నా ఫ్రెండ్ సర్కిల్ బోలెడంత మంది ఉన్నారు కదా ఇండస్ట్రీలో. సో, అందరిని చూసినప్పుడు నాకనిపిస్తది వీళ్ళ గురించే వెనకాల ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి. అయితే కొంతమంది రియలైజ్ అవుతారు. ఆఫ్ స్క్రీన్ వాళ్ళని చూసి ఆన్ స్క్రీన్ వాళ్ళని చూసి, ఆఫ్ స్క్రీన్ వాళ్ళని చూసిన తర్వాత వాళ్ళ మెంటాలిటీస్ అన్నీ అర్థమవుతాయి కదా! ఛీ! ఛీ! ఈ అమ్మాయిని మనం తప్పుగా అర్థం చేసుకున్నాం అని చెప్పేసి కొంతమంది.
వాళ్ళు రిగ్రెట్ అవుతున్నారు కదా! వాళ్ళకి కావాల్సింది అదే. మనం కూడా అదే కదా ఫీల్ అవుతాము. <smacks lips> మనం ఎంత న్యాచురల్‌గా ఉంటాము అనేది ఆఫ్ స్క్రీన్‌లోనే తెలుస్తుంది. ఆన్ స్క్రీన్ ఎవరికీ తెలియదు. నిజంగానే వాళ్ళంత అమాయకులు అని అనుకుంటారు. నిజంగా మందారం క్యారెక్టర్ అంతే అమాయకురాలు. తర్వాత తర్వాత రాజు, రూప నాకు సపోర్ట్ చేశారు. అందుకని నేను కొంచెం ధైర్యం తెచ్చుకున్నాను. ధైర్యంగా చేయగలిగాను. నన్ను కార్పొరేటర్‌ని చేశారు. అంతగనం చేశారు అనంటే దాంట్లో చిన్న చిన్న, చిన్న చిన్నగా అన్నీ నేర్పించి చేశారు. <smacks lips> తనేమన్నా సాధించగలరు అన్న కాన్ఫిడెన్స్ నాకిచ్చింది వాళ్ళు దాంట్లో. ఇప్పుడు ఇక్కడ కూడా అంతే. మన ఫ్రెండ్స్ అవ్వనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వనివ్వండి, ఎవ్వరైనా కానీ మన వాళ్ళు ఒకదానికి వెళ్తున్నారు అంటే ఎప్పుడు సపోర్ట్ చేయండి. వాళ్ళు ఏమవ్వాలి అనుకుంటున్నారో దానికి సపోర్ట్ చేయండి. దానివల్ల అవతల వాళ్ళ దగ్గరికెళ్ళి ఫీలింగ్స్ షేర్ చేసుకోవాల్సిన పనుండదు. సో that వాళ్ళు మనల్ని తీసుకొనెళ్ళి వేరే వాళ్ళ దగ్గర బ్యాడ్ చెప్పాల్సిన పనుండదు.
లైఫే అన్నీ నేర్పించేస్తది కదా!
ఆ!
ఇంత మాట్లాడడం బిగినింగ్‌లో వచ్చుండదు నాకు తెలిసి.
<chuckles> అస్సలు రాదు. నేను చాలా అంటే చాలా ఇంట్రోవర్ట్ అనమాట. సో, ఇప్పుడు కొంచెం ఓకే. నేను మాట్లాడతాను.
ఎక్స్‌ట్రోవర్టా?
<chuckles> ఆ!
ఇప్పుడు ఎక్స్‌ట్రోవర్టా కాదా?
నో. లేదు. అంత కాదు. Because ఎందుకంటే ఏమో తెలియదు. నాకు క్లోజ్ అయిన వాళ్ళతో I will be like I am happy, I am fun అంతా బావుంటుంది. బట్ తెలియని వాళ్ళతో I can't be that much. ఇంట్రోవర్టే వాళ్ళ దగ్గర.
<chuckles> నైస్.
HIT TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
HIT TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.